బ్రహ్మోత్సవాలలో శ్రీ వెంకటేశ్వరుడు ఉపయోగించేటటువంటి వాహనాలలో అత్యంత ఆసక్తికరమైన వాహనాలలో ఒకటి kalpavriksha vahanam. కామధేనువు, కల్పవృక్షము, చింతామణి ఇవన్నీ కూడా పరమాత్మ యొక్క నివాసమందు ఉంటాయి అని ప్రశస్తి. స్వర్గలోకంలో కల్పవృక్షం ఉంటుందని, ఆ కల్పవృక్షాన్ని దేవతలు తమ కోర్కెలు తీర్చుకోవడం కోసం ఆశ్రయిస్తారని, అలా ఆశ్రయించి కల్పవృక్షాన్ని ప్రార్థన చేస్తే ఆ కల్పవృక్షం కిసలయకరాగ్రేణ దదత అని తన యొక్క చిగురుటాకుల వంటి చేతులతో వారి యొక్క కామ్యం తీరడానికి వీలుగా ఆ వస్తువుని ప్రదానం చేస్తుందని చెప్పబడింది. కానీ ఇవాళ ఆ కల్పవృక్షాన్ని వాహనం చేసుకుని పరమాత్మ అత్యంత సౌందర్యవంతంగా ఈ తిరుమల మాడవీధులలో ఊరిరుగుతున్నారు. ఇందులో ఉండేటటువంటి అద్భుతం ఏమి అంటే, కల్పవృక్షము కోర్కెలు తీర్చేదే, పరమాత్మ కోర్కెలు తీర్చేవాడే. కానీ కల్పవృక్షానికి పరమాత్మకి మాత్రం ఒక ప్రధానమైనటువంటి భేదం ఉంటుంది. కల్పవృక్షము యథార్థమునకు పరమాత్మ ఉండేటటువంటి ప్రదేశంలో, అంటే ఒక రకంగా నివాస స్థానంగా చెప్పుకోబడేటటువంటి వైకుంఠము, స్వర్గలోకము, సత్యలోకము, కైలాసము ఇటువంటివి ఏ ఉన్నాయో అటువంటి చోట్ల ఉండేటటువంటి ఒక చెట్టు అంతే. అది ఏం చెయ్యగలదు అంటే కొన్ని కోర్కెలు తీర్చగలదు. కానీ పరమాత్మ ఆయనే ఒక పెద్ద చెట్టు. ఎందుచేత అంటే లోకంలో భగవంతుడికి ఉపమానం చెప్పాలి అంటే దానికి సరి అయిన ఉపమానం ఏది అంటే చెట్టు ఒక్కటే. అందుకే రామాయణంలో భగవంతుణ్ణి దేనితో పోలుస్తారు అంటే నివాస వృక్ష సాధూనాం ఆపన్నానాం పరాగతి ఆర్తానాం సంశ్రయశ్చైవ యశస్చైకభాజనం అంటారు. చెట్టుతో పోలుస్తారు. చెట్టు దగ్గరికి వెళ్ళారా నీడనిస్తుంది, చెట్టు దగ్గరికి వెళ్ళారా పళ్ళిస్తుంది. భగవంతుడా నువ్వురా అండం కాదు, మనం ఆయన పాదముల నీడలోకి వెళ్ళామా నువ్వెవరని ఆయన అడగడు. స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ ధనిక భేద పేద విచక్షణ లేకుండా తనని ఆశ్రయించినటువంటి వారందరి యొక్క కోర్కెలను తీర్చేటటువంటి కల్పవృక్షము పరమాత్మ. నిజానికి అటువంటి పరమాత్మ కల్పవృక్షాన్ని వాహనం చేసుకుని వెడుతున్నాడు అన్న మాటకి మనం ఏమని అర్థం చేసుకోవలసి ఉంటుంది? ఆయనకి కల్పవృక్షము వాహనం అవడం అంటే భౌతికంగా నిజంగా ఆయన ఏదో కల్పవృక్షాన్ని అధిరోహించి వెళ్ళడానికి అది చాలా గొప్పది, అందుకని దానిని అధిరోహించాడు అని చెప్పడం కష్టం. కానీ అందరి కోర్కెలు తీర్చగలిగినటువంటి కల్పవృక్షము పరమాత్మ ఒక్కడే. అటువంటి పరమాత్మయే పెద్ద కల్పవృక్షం. ఆయనని మనసులో నమ్ముకున్నటువంటి వాడికి సర్వకాల సర్వావస్థల యందు వాడికి కావలసినటువంటి సమస్తమైన కోర్కెల్ని తీర్చగలిగినటువంటి వాడు పరమాత్మ. ఆయనని నమ్ముకున్నవాడు నోరు తెరిచి అడగక్కర్లేదు, వాడికి ఎప్పుడు ఏది కావాలో ఆయనే చూసుకుంటూ ఉంటాడు. కృష్ణుణ్ణి నమ్ముకున్నాడు అర్జునుడు.
ఆ తర్వాత కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు నెగ్గడానికి కావలసినటువంటి సమస్త విభూతులను సమకూర్చిన వాడు కృష్ణ పరమాత్మ. ఆయన నమ్ముకుని సారథిగా నిలబెట్టుకున్నాడు, ముందు సారథిగా ఉంచుకున్నాడు, అంతే అర్జునుడు విజయం సాధించాడు. పరమాత్మయే పెద్ద వృక్షం, ఆయన కన్నా నాకు దిక్కెవరు, ఆయనని నమ్మి బ్రతుకుతాను అన్న మాటలో అర్థం ఏమిటి? నేను ఏ పని చేస్తున్నా మళ్ళీ వెళ్ళి నేను భగవంతుడికి నమస్కారం చేసినప్పుడు, ఆయనని తలుచుకున్నప్పుడు ఆయన నా వంక ప్రసన్నంగా చూడడానికి ఈ పని కారణమవుతుందా? నేను ఇవాళ ఒక తప్పు పని చేస్తే నేను మళ్ళీ ఒక గంట పోయిన తరువాత భగవంతుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేస్తే ఆయన నా వైపు ప్రసన్నంగా చూస్తాడా? నేను పిలిస్తే ఆయన నాకు పలుకుతాడా? ఇందాక నువ్వేం చేశావు, ఎంత అధార్మికమైన కార్యం చేశావు, ఇప్పుడు నేను నీకు గుర్తొచ్చానా? ఇప్పుడు నా పూజ కోసం వచ్చావా? నువ్వు పట్టుకొచ్చే కానుకలా నాకు కావలసింది అని నన్ను ఏసడించడా? ఆయన అనుగ్రహం నాకుంటే నాకు ఏ కోరికైనా తీరుతుంది. నేను ఆయనని విడిచి కోరికలు తీర్చుకుంటే ఆయన అనుగ్రహం లేనినాడు చిట్ట చివరికి పతనమైపోతాను. కాబట్టి ఆయన పెద్ద కల్పవృక్షం, ఆయన నీడలో నేను బ్రతుకుతాను. నేను చేసే ప్రతి పని ఆయన అనుగ్రహం కొరకు చేస్తాను తప్ప ఏదో ఇవాళ ఈ పని చేస్తే నాకు సంతోషం కలిగింది కదా అని అది ఆయనకి కోపం వచ్చే పనైనా సరే నేను చేస్తానని భీష్మించి మూఢంగా చెయ్యను. ఆయన అనుగ్రహమునకు పాత్రమయ్యేటటువంటి పనులే నేను చేస్తాను అని మనసులో భావన చేసి ఆయననే పెద్ద కల్పవృక్షంగా మనసులో స్మరిస్తూ ఆ చెట్టు నీడలో చల్లగా హాయిగా జీవనం చెయ్యాలనేటటువంటి భక్తితో ఉన్నవాడెవడో వాడి భక్తి నిజమైన భక్తి. అదిగో కల్పవృక్ష వాహనం మీద వెడుతున్నటువంటి పరమాత్మ దర్శనం చేసినప్పుడు అటువంటి ఉత్తమమైన భావజాలం మనసులో కలిగితే అది మనని పరమేశ్వరుడికి దగ్గర చేస్తుంది. అప్పుడు మన మనసులలో ఆయనని వహించగలిగి ఉంటాం. అప్పుడు మనమే ఒక కల్పవృక్షం అవుతాం. ఆయన మ మన చేత వహింపబడతాడు కాబట్టి మనం ఎక్కడికి కదిలి వెడుతున్నా కల్పవృక్ష వాహనం మీద కూర్చుని వెడుతున్నటువంటి పరమాత్మ పరమాత్మతో కూడుకున్నటువంటి వాహన సేవే అవుతుంది. అటువంటి అద్భుతమైనటువంటి ప్రశాంతమైనటువంటి నిర్మలమైనటువంటి స్వచ్ఛమైనటువంటి భగవత్ ప్రీతి కొరకు బ్రతకగలిగినటువంటి జీవన విధానాన్ని మనకి ఇవ్వవలసిందిగా ఆ కల్పవృక్ష వాహనం మీద ఊరెరుగుతున్నటువంటి పరమాత్మని నిండు మనసుతో వేడుకుని నమస్కరిద్దాం.